గాజుల కొనిదెల రంగయ్య ఆధ్వర్యంలో ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు పాణ్యం నియోజకవర్గంలోని Kalluru weaker section colony Y junction దగ్గర శ్రీరామ ఆంజనేయ దేవాలయం దగ్గర పాణ్యం నియోజకవర్గ జనసేన నాయకులు గాజుల కొనిదెల రంగయ్య ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొనిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలను ఘనంగా జరిపారు.
పవన్ కళ్యాణ్ బర్త్డే సందర్భమున నా పేరు గాజుల కొనిదెల రంగయ్య. మేము పవన్ కళ్యాణ్కి చాలా దగ్గర బంధువులం అవుతున్నాము. ఆయన ఆయురారోగ్యాలతో బాగుండాలని ఈరోజు వై జంక్షన్ దగ్గర ఆంజనేయ స్వామి గుడి దగ్గర అన్నదాన కార్యక్రమం పెద్ద పెద్ద కార్యక్రమం జరుపుతున్నాము. కావున అందరూ చాలామంది ఇక్కడికి జనసేన నాయకులు, వీరమ్మాయిలు అందరూ చాలామంది వచ్చినారు. కావున ప్రతి సంవత్సరం పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ బర్త్డే చాలా సంతోషంగా చేసుకోవాలని మేము కోరుకుంటున్నాం. కావున మా జనసేన పార్టీ నాయకులు చాలా అభిమానంతో ఉదయం నుంచి ఇక్కడ చాలా చాలాసేపుగా ఉన్నాము. కేక్ ఇంత ఇప్పుడు కేక్ కట్ చేసినాము. అన్న తదు తదుపరి కార్యక్రమం అన్నదాన కార్యక్రమం చే మొదలు కాబోతుంది. చాలా బీద వాళ్ళకి అందరికీ అన్నదానం కార్యక్రమం ఈడ చేయవలసిందిగా కోరుతున్నాము. Why Y junction దగ్గర కర్నూలు ముప్పై ఆరవ వార్డు ముప్పై పాండవ నియోజకవర్గం గాజుల కొనిదెల రంగయ్య తరపున అన్నదాన కార్యక్రమం చే చేపడుతున్నాం. ప్రతి సంవత్సరం చేయాలని భగవంతుణ్ణి కోరుకుంటున్నాం.